Balakrishna Boyapati Srinu కాంబినేషన్లో వచ్చిన akhanda ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే కదా. అయితే ఈ సినిమాకు సీక్వెల్ తెరకెక్కించబోతున్నట్లు చిత్ర దర్శకుడు బోయపాటి అప్పుడే ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు వచ్చిన అప్డేట్తో బాలయ్య బాబు ఫ్యాన్స్ కి ఒక క్లారిటీ వచ్చిందని చెప్పాలి. అసలు విషయాల్లోకి వెళ్లే ముందు ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. akhanda 2 టైటిల్తో ఈ సినిమా తెరకెక్కబోతున్నట్లు ఇప్పటికే బోయపాటి శ్రీను సీక్వెల్ కు సంబంధించిన కథను పూర్తి స్థాయిలో రెడీ చేశాడట. ఈ సినిమాలో బాలకృష్ణ మరోసారి అఘోర పాత్రలో కనిపించనున్నాడు. మరోవైపు ఈ సినిమాలో మరో పవర్ఫుల్ పాత్ర కూడా ఉండబోతుందట. ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే ఎపిసోడ్ లో బాలయ్య ముసలి గెటప్ లో, అది కూడా సాధువు పాత్రలో కనిపించబోతున్నట్టు సమాచారం. ఇప్పటికే ఈ పాత్ర స్కెచ్ రెడీ కూడా చేసేశాడట. త్వరలో బాలకృష్ణపై ఈ పాత్రకు సంబంధించిన టెస్ట్ షూట్ కూడా చేయనున్నారట. ఈ సినిమాను పూర్తి సోషియో ఫ్యాంటసీ ఎలిమెంట్స్ తో బోయపాటి శ్రీను akhanda మించిన రీతిలో తెరకెక్కించబోతున్నట్టు సమాచారం. నందమూరి బాలకృష్ణ విషయానికి వస్తే ఈయన వరుస ఫ్లాపుల్లో ఉన్నప్పుడు బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కిన akhanda భారీ హిట్ గా నిలిచింది. కరోనా పాండమిక్ టైంలో అందరూ బడా హీరోలు తమ సినిమాలను రిలీజ్ చేయాలా వద్దా అనే డైలామాలో ఉన్న సమయంలో విడుదలైన ఈ సినిమా సంచలన విజయం సాధించింది. దీంతో మిగతా హీరోలు తమ సినిమాలను రిలీజ్ చేసుకోవచ్చనే భరోసా ఇచ్చింది. ఈ సినిమాలో బాలయ్య akhanda Rudra Sikandar అఘోర అనే టైటిల్ పాత్రతో పాటు మురళీకృష్ణ అనే సామాన్య రైతు పాత్రలో నటించి మెప్పించారు. కవల సోదరులు జాతక రీత్యా ఎలా వేరుపడ్డారు, అందులో ఒకరు అఘోరగా ఎందుకు మారాడు, ఆ తర్వాత ధర్మ సంస్థాపనార్థం మళ్లీ తన ఊరు వచ్చి ఎలా దుష్టులను అంతం చేశాడనేదే akhanda movie story. ఈ సినిమా క్లైమాక్స్ లో పాప కోసం మళ్లీ వస్తానని చెప్పడంతో ఈ మూవీకి సీక్వెల్ ఉంటుందని బోయపాటి శ్రీను చెప్పాడు. ఇప్పుడు అదే స్టోరీని బోయపాటి శ్రీను తమ టీంతో కలిసి akhanda మించిన రీతిలో రెడీ చేశాడట. ఇప్పటికే కథ రెడీ అయ్యింది. దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ మొదలు పెట్టారు. ప్రస్తుతం బాలయ్య బాబీ దర్శకత్వంలో యాక్షన్ ఎంటర్టైనర్ చేస్తున్నాడు. ఇందులో బాలయ్యను ఢీకొట్టే విలన్ పాత్రలో బాబీ డియోల్ నటిస్తున్నాడు. ఆ సినిమా తర్వాత బాలయ్య బోయపాటి శ్రీను సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ చిత్రాన్ని గీతా ఆర్ట్స్ బ్యానర్ పై అల్లు అరవింద్ నిర్మించే అవకాశాలున్నాయట. ఇప్పటికే బాలయ్య డేట్స్ తో పాటు బోయపాటి శ్రీను డేట్స్ అల్లు అరవింద్ దగ్గర ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ మూవీని అల్లు అరవింద్ నిర్మించే అవకాశాలున్నాయని టాక్ వినిపిస్తుంది. ఈ సినిమాలో బాలయ్యను ఢీకొట్టే విలన్ పాత్రలో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ నటించడం దాదాపు ఖాయం అని చెప్తున్నారు. ఇప్పటికే కథ విని ఇంప్రెస్ అయిన సంజు ఈ మూవీలో యాక్ట్ చేయడానికి ఓకే చెప్పాడట. గతంలో సంజయ్ దత్ బాలయ్య నటించిన లక్ష్మీ నరసింహ సినిమాను హిందీలో పోలీస్గిరి పేరుతో రీమేక్ చేశారు.
మొత్తంగా సంజయ్ దత్ రాకతో ఈ మూవీపై భారీ అంచనాలే ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమాను ఒకేసారి తెలుగు సహా హిందీ ప్యాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయాలనే ప్లాన్ లో ఉన్నారట. akhanda హిందీలో డబ్ చేయడం వల్ల ఇండియా మొత్తం చూశారు. బాలయ్యకు బాలీవుడ్ లో కొద్దో గొప్ప ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు సంజయ్ దత్ కూడా నటించబోతున్నాడు కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో మంచి హిట్, మంచి వసూళ్లు రాబట్టడం ఖాయం. ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.